నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు మిద్దె తోట సాగుదారుల విజయగాథలను మీకు అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి. ఇవాల్టి కార్యక్రమంలో జీరో బడ్జెట్లో మిద్దె తోట సాగు అనుభవాలను తెలుసుకుందాం. టెర్రస్పై కూరగాయలు, ఆకుకూరలు, పూలు, పండ్ల మొక్కలు ఇలా అన్ని రకాల పంటల సాగు చేస్తున్నారు. మంచి దిగుబడులను సాధించేలా మిద్దె సాగుదారులు కృషి చేస్తున్నారు. కానీ మనం ఈ రోజు చూడబోయే ఈ మిద్దె తోటకు ఓ ప్రత్యేకత ఉంది. వీరు ఈ మిద్దె తోట కోసం ఒక్క రూపాయి ఖర్చు లేకుండా జీరో బడ్జెట్లోనే టెర్రస్ గార్డెన్ని మెయింటైన్ చేస్తున్నారు. ఇదెలా సాధ్యం అనుకుంటున్నారా? ఒక్కసారి ఐడిఏ బొల్లారంకి వెళ్ళొద్దాం రండి.
నగరాల్లో మిద్దెతోట సంస్కృతి పెరుగుతుండటంతో సాగుదారులు టెర్రస్ గార్డెన్ల నిర్మాణాల్లో విభిన్న పద్ధతులను అనుసరిస్తున్నారు. రసాయనాలు లేని పంటలను సాగు చేసుకుంటూ స్వచ్ఛమైన ఆహారం తినాలన్న లక్ష్యంతో మిద్దె తోటకు ఎంత ఖర్చైనా పెట్టడానికి సిద్ధమైపోతున్నారు. ఇందుకు లక్షలు ఖర్చు పెట్టి నిర్మాణాలు చేసుకునేవారు కూడా ఉన్నారు. కానీ ఐడీఏ బొల్లారంకి చెందిన సత్యరెడ్డి, కవిత దంపతులు మాత్రం ఎలాంటి ఖర్చు చేయకుండా 250 గజాల స్థలంలోనే అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు, పండ్ల మొక్కలను సాగు చేస్తున్నారు. జీరో బడ్జెట్లోనే ఇంత పెద్ద మిద్దె తోట ఎలా సాధ్యమైందో వీరి మాటల్లోనే తెలుసుకుందాం.
రూఫ్ garden అనేది స్టార్ట్ చేసుకోవాలని అనుకున్నాం మేము. తర్వాత ఫస్ట్ పూల మొక్కలతో స్టార్ట్ చేశాము. తర్వాత పండ్లు, కూరగాయలు, తీగ జాతి అన్నీ పెట్టుకున్నాము. అయితే జీరో ఇన్వెస్ట్మెంట్తో స్టార్ట్ చేయాలని అనుకున్నాము. దాని గురించి మేము ఈ కూలర్ ట్రేలు వచ్చేసి, థర్మకోల్ బాక్సులు వచ్చేసి, అక్కడక్కడ బయట స్క్రాప్లో దొరికే వాటిని తీసుకొచ్చి పెట్టి దాంట్లో మట్టి పోసి కూరగాయలు పెట్టాలనుకున్నాము. వుడెన్తో కూడా చేసాము. వుడెన్ అనేటి బయట స్క్రాప్ దుకాణంలో దాంట్లో దొరికే చెక్కలు తీసుకొచ్చి దాంట్లో తోటి తయారు చేశాము. దీనివల్ల జీరో ఇన్వెస్ట్మెంట్, అమౌంట్ ఏమి ఖర్చు చేయకుండా చేయాలని అనుకున్నాము. అట్లా చేశాము. సో జీరో బడ్జెట్ అని చెప్పాం కదా మేము, అది ఎలా చేసామనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తర్వాత ఇది వచ్చేసి థర్మకోల్ బాక్సు. థర్మకోల్ బాక్స్లో తీగ జాతి వేసాము. ఇది తీగ చిక్కుడు ఇది. తర్వాత ఇది బయట మామూలుగా పడేసిన బాక్సే తెచ్చినాం. దీన్ని తెచ్చి దీనికి ఒక చిన్న స్టాండ్ తయారు చేసి దీంట్లో దీని స్టాండ్ మీద ఇది పెట్టి దీంట్లో మట్టి పోసి దీంట్లో చిక్కుడు వేసాము. సరే, ఇది వచ్చేసి వుడెన్ బాక్స్. ఇది బయట దొరికే మామూలు చెక్కలు తెచ్చి దీన్ని తయారు చేసాము. దీన్ని వచ్చేసి కింద ఫేస్ ఇచ్చి ఇట్లా స్టాండ్లా తయారు చేసాము దీన్ని. తర్వాత ఇది వచ్చేసి తార్పల్ బాక్స్, తార్పల్ ఇది మాకు ట్రాన్స్పోర్ట్ ఉంది మాకు. దాంట్లో ఖరాబ్ అయిన తార్పల్ తీసేసి దీన్ని కట్ చేసి ఇట్లా చేసాం దీన్ని. తర్వాత ఇది చిక్కుడు జాతి పెట్టాము దీంట్లో కాబట్టి ఇది కొంచెం పెద్ద సైజులో తీసుకున్నాం దీన్ని. దీన్ని ఇట్లా తయారు చేసాము. తర్వాత ఇది వచ్చేసి బీరా వేసాం దీన్ని. ఈ థర్మకోల్ బాక్సులన్నీ బయట పాడేస్తే తెచ్చినవే ఇవన్నీ. తెచ్చి దీన్ని బయట కలెక్షన్ చేసుకొచ్చి చిన్న స్టాండ్ లాగా తయారు చేసి పెట్టాము. ఇది కొంచెం బీరా కాబట్టి ఇది పెద్ద బాక్స్ పెట్టాము దీనికి. దీంట్లో మట్టి కొంచెం ఎక్కువ పడుతుంది కాబట్టి. తర్వాత కొంచెం డౌన్ కూడా పెట్టాము మట్టి, ఎందుకంటే ఎరువులు కానీ వర్మి కంపోస్ట్ వేయటానికి, తర్వాత వేస్ట్ కూరగాయలు వేయటానికి కొంచెం డౌన్ పెట్టేసాం దాన్ని. ఇది బీరా చెట్టు అనమాట, బీరా కాస్తుంది ఇది.
తర్వాత ఇది వచ్చేసి ఇప్పుడే నాటాము. ఇది ప్లాస్టిక్ టబ్, ప్లాస్టిక్. ఇది ప్లాస్టిక్ కూడా స్క్రాప్లోనే తెచ్చాము. ఇది వచ్చేసి ప్లాస్టిక్ డబ్బు. ఇది స్క్రాప్లో తెచ్చిందే. ఇది ఫ్యాషన్ ఫ్రూట్ చెట్టు కాబట్టి కొంచెం గ్రోత్ ఎక్కువగా వస్తుంది, పెద్దగా ఉండాలి కాబట్టి ఈ టబ్బు పెట్టాము. దీన్ని పైన ఓపెన్ మొత్తం కట్ చేసి పెట్టి తర్వాత దీని కింద వచ్చేసి వాటర్ కింద ఆగకుండా చిన్న చిప్స్ లాగా రాళ్ళు పెట్టాము, చిన్నవి రాళ్ళు పెట్టేసి పెట్టాము. ఇది వచ్చేసి వుడెన్ స్టాండ్. ఇది వచ్చేసి 12 ఫీట్లు పొడవు ఉంటుంది, 4 ఫీట్లు వెడల్పు ఉంటుంది. దీన్ని తయారు చేసిన మొత్తం చెక్కలతోటే తయారు చేసినాము. స్క్రాప్ యార్డ్లో చెక్కలు తెచ్చి దీన్ని ఒక స్టాండ్లా తయారు చేసి మేకులు కొట్టి కట్ చేసి మేకులు కొట్టి కింద కూడా మినిమం 6 ఇంచ్ గ్యాప్ ఉండటానికి, గాలి ఆరటానికి పెట్టినాము. అంటే స్లాబ్ తడవకుండా ఆరాలని చెప్పి కొంచెం హైట్ బాగుంటే బాగుంటుందని పెట్టాము. ఇది వచ్చేసి మొత్తం 3 ఫీట్ల హైట్ ఉంటుంది. మట్టి వచ్చేసి ఫీట్న్నర హైట్ మట్టి ఉంటుంది దీంట్లో. దీంట్లో వచ్చేసి బీరాయి పెట్టాము, తర్వాత టమాటా పెట్టాము, బెండకాయ పెట్టాము, తర్వాత చెట్టు చిక్కుడు, ఇది వంకాయ చెట్లు, ఇవి టమాటా వంకాయ. ఇది మొత్తం పొడవు వచ్చేసి 12 ఫీట్లు ఉంటుంది, విడుతు వచ్చేసి 4 ఫీట్లు ఉంటుంది. మొత్తం ఆడ నుంచి వీడికి దీనికి మొత్తం లెగ్గులు ఇచ్చుకుంటూ కాలు ఇచ్చుకుంటూ సపోర్ట్ ఇచ్చుకుంటూ పెట్టాము. తర్వాత ఇది వచ్చేసి తార్పాలిన్. ఇది బండ్లకు డీసీఎంలకు దాంట్లో యూజ్ చేసే తార్పాలు, దాన్ని వేస్ట్ తార్పాలు తెచ్చేసి దీన్ని కవర్ లాగా కవర్ చేసాము. మొత్తం సైడ్ మొత్తం మట్టి కింద పోకుండా కవర్ చేసాము.
ఈ మిద్దె తోటలో ఉపయోగించే అన్ని రకాల వస్తువులు దాదాపుగా స్క్రాప్లో ఫ్రీగా దొరికినవే. థర్మోకోల్ బాక్స్లను కుండీలుగా, పందిరి కోసం నిరుపయోగంగా ఉన్న ప్లాస్టిక్ పైపులు, చెక్క ముక్కలతో కూరగాయల మడులు, ఇలా ఎటు చూసినా పెట్టుబడి లేని వస్తువులను వినియోగిస్తూ ఉంటారు వీరు. మరి వీటి నిర్మాణం ఎలా చూసుకున్నారో ఒక్కసారి చూసేద్దాం పదండి.
మీడియం బాక్స్ ఇది థర్మకోల్ బాక్సే, వుడ్ అనమాట. ఇది కన్స్ట్రక్షన్లో వాడే తడకలు అంటారు దీంట్లోను. దాంట్లోను మనం కన్స్ట్రక్షన్ వాడినప్పుడు మిగిలిపోయిన తడకల మీద పెట్టినాము. తర్వాత దీంట్లో వచ్చేసి కరివేపాకు వేసాము. ఈ మట్టి కూడా బయట నుంచి మేము తెచ్చుకున్నదే, అక్కడ ఇక్కడ కలెక్షన్ చేసి తెచ్చుకున్నాము. తర్వాత దీంట్లో ఈ కరివేపాకు చెట్టు పెట్టినాము. తర్వాత ఇది వచ్చేసి కిచెన్ వేస్ట్లో జనరల్గా వచ్చింది టమాటా, దాన్ని ఇంకా తీసేయలేక అట్లే ఉంచేసాము, దాన్ని అది అట్లే ఉండిపోయింది. ఇది దీనికి కరివేపాకు కోసమే పెట్టినాము, దీన్ని జనరల్గా వచ్చింది టమాటా కాబట్టి దాన్ని అట్లే ఉంచేసాము. ఇది వచ్చేసి కూలర్ ట్రే. ఇది దీన్ని బయట కూలర్లు వాడి పాడేసిన కూలర్ ట్రేలే తెచ్చినాము, దీన్ని కలెక్షన్ చేసుకొచ్చినాము. తర్వాత ఇది వచ్చేసి వుడ్ స్టాండ్, వుడ్ చెక్క అనమాట. చెక్క దాని కింద పెట్టి స్టాండ్ లాగా పెట్టాము దీన్ని. ఇది తోటకూర వేసుకోవచ్చు, ఆకుకూరలకు ఇది బాగుంటుంది, గ్రోత్ బాగా వస్తుంది ఆకుకూరలకు. తర్వాత ఇది వచ్చేసి 1 ఫీటు కూడా ఉండదు, 8 ఇంచులే ఉంటుంది. ఇది 8 ఇంచులు 6 ఇంచులు మట్టి పోసుకుంటే సరిపోతుంది దీంట్లో. ఇది వచ్చేసి ఇది కూలర్ ట్రేనే, ఇది పుదీనా. ఇలాంటి కూలర్ ట్రేలు స్క్రాప్లో యాడ్ చేశాము. తర్వాత ఇది వచ్చేసి క్యాబేజ్. ఇది క్యాబేజ్ కూడా బాగా వచ్చింది దీంట్లో, కూలర్ ట్రేలులో మంచిగా వస్తుంది. ఈ 3 క్యాబేజ్ మొక్కలే. ఇది వచ్చేసి 8 ఇంచులు ఉంటుంది. ఇది 6 ఇంచుల దాకా మట్టి పోసుకొని మిగతాది కొంచెం గ్యాప్ ఉంచుకోవాలి. గ్యాప్ ఉంచుకుంటే ఏమైందంటే దీంట్లో ఎరువులు కానీ వర్మి కంపోస్ట్ కానీ వేసుకోవటానికి ఉంటుంది. ఫుల్ మట్టి నింపొద్దు దీంట్లో, ఒక 2 ఇంచులు 3 ఇంచులు గ్యాప్ ఉంచుకోవాలి కంపల్సరీ. గ్యాప్ ఉంటేనే దీంట్లో ఎరువులు వేయటానికి కానీ ఏదైనా వర్మి కంపోస్ట్ వేయటానికి కానీ మనం కలుపుకోవటానికి కానీ వస్తుంది. ఇది వచ్చేసి చెట్టు చిక్కుడు. ఇది ఇది వచ్చేసి తీగ జాతి చిక్కుడు చెట్టు. ఇది చిక్కుడు చెట్టు ఇక్కడ థర్మకోల్ దాంట్లో వేసి ఇట్లా పైకి వారించాము. పైకి వారించిన తర్వాత పైకి పోయిన తర్వాత పందిరి కావాల్సి వస్తుంది కాబట్టి దీనికి ప్లాస్టిక్ పైపులతో పందిరి వేసాము. ఈ ప్లాస్టిక్ పైపులు కూడా వచ్చేసి మొత్తం స్క్రాప్లో ఉన్నాయి, లీకేజ్ అయిన పైపులు. ఇవన్నీ లీకేజ్ అయిన పైపులు కలెక్షన్ చేసుకొచ్చి పెట్టాము. దీన్ని ఇట్లా పెట్టేసి ఇక్కడ తాళ్ళు కట్టాము దీనికి. ఇవి వచ్చేసి కరెంటు యూజ్ చేస్తారు పైపులు, యూజ్ చేయంగా తీసేసిన పైపులు ఇవి, సన్న పైపులు. ఇది వచ్చేసి వాటర్ పైపులు, కానీ అవి కూడా లీకేజ్ అయిన పైపులు. ఈ పైపులతోటి స్టాండ్ లాగా తయారు చేసి పైన పందిరిలాగా వేసాము. ఇవన్నీ ఖరాబ్ అయినవి, వేస్టేజ్ మొత్తం స్క్రాప్లో కలెక్షన్ చేసుకొని తీసుకొచ్చాము, మొత్తం వేస్టేజ్ అయిన తీసేస్తే. సరే, ఇది వచ్చేసి కొంచెం ఈ పందిరి అందంగా కనిపించాలని చెప్పి ఇది ఈ ప్లాస్టిక్ బాటిల్, ఇది థమ్స్అప్ బాటిల్. ఇది థమ్స్అప్ బాటిల్ని ఇలా కట్ చేసి దీంట్లో టిటిల్ వేన్ అంటారు, ఇది టిటిల్ వేన్ పెట్టాము దీంట్లో. ఇది వచ్చేసి ఇది థమ్స్అప్ బాటిలే కట్ చేసి దీన్ని తయారు చేసాము. దీనికి కలర్లు కూడా వేసాము, ఇంకా కొంచెం లుక్ రావాలని కలర్లు వేసాము. తర్వాత ఈ పందిరి అనేది ఎంఎస్తో చేస్తే జంగు వస్తుంది, తర్వాత చాలా రోజులు ఉండదు, తర్వాత వెయిట్ కూడా అవుతుంది, ఖర్చు కూడా అవుతుంది. అందుకే ఈ ఖరాబ్ అయిన ప్లాస్టిక్ పైపులతో చేసాము. ఇది వెయిట్ లెస్ ఉంటుంది, జీరో ఇన్వెస్ట్మెంట్, డబ్బులు కూడా ఖర్చు ఏమి ఉండదు దీనికి. అట్లా అని ఇక చేసాము. ఎక్కడిదక్కడ పైపులు వేసేసి తాళ్ళు కూడా కట్టాము, తాళ్ళు కట్టి ఫిట్ చేసినాము అనమాట దాన్ని.
ఇంటికి కావాల్సిన అన్ని రకాల కూరగాయలను సాగు చేసుకుంటున్నారు. ఇందులో ఆకుకూరలు, కూరగాయలతో పాటు తీగజాతి మొక్కలకు కూడా ప్రత్యేకంగా పందిళ్లను ఏర్పాటు చేసుకుంటున్నారు. మట్టి మిశ్రమంలో తగిన జాగ్రత్తలను తీసుకుంటూ ఈ పంటల సాగులో మంచి దిగుబడులను సాధించగలుగుతున్నామని మిద్దె తోట సాగుదారు కవిత అంటున్నారు. తామే స్వయంగా మొక్కలను డ్రాఫ్టింగ్ చేసుకుంటూ మొక్కల ఎంపికలో తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నామని చెబుతున్నారు.
మేము మిద్దె పైన పూల మొక్కలు పెంచుకున్నాము, రూప్ garden చేసుకున్నాము. స్టార్టింగ్లో ఫ్లవర్స్ పెంచేదాన్ని, గులాబీ మొక్కలు, చిన్న చిన్న ఫ్లవర్స్, మందారం మొక్కలు అన్నీ పెంచేదాన్ని. తర్వాత మంచిగా అనిపించి ఆకుకూరలు వేసాను, మెంతి కూర, కొత్తిమీర, పాలకూర, తోటకూర అన్నీ పెంచాను. తర్వాత చాలా బాగా అనిపించింది. కరోనా టైంలో స్టార్ట్ చేసాం మేము. ఇంకా అలాగే కూరగాయ మొక్కలు, తర్వాత సోరకాయ, బీరకాయ ఇట్లా మడుగు తయారు చేసుకొని అలాగా అన్నీ పెంచుకున్నాం అనమాట. తర్వాత ఇప్పుడు బెండకాయ, గోంగూర, క్యాబేజీ ఈ పాటలోనే. తర్వాత ఇది బొబ్బర్లు అంటారు ఈ చెట్టును, ఇది వేసాము. తర్వాత చెట్టు చిక్కుడు వేసాము దీంట్లో. ఇటు సైడ్ ఏమో సోరకాయ పాదులు, ఈ పెద్ద కంటైనర్లో చాలా బాగా వస్తాయని దీంట్లో వేసాము. ఈ రెండు దాంట్లో అలాగే వేసాము. ఇక్కడ రేయి చెట్టు, వాటర్ యాపిల్ చెట్టు, ఇది పెద్ద కంటైనర్లో వేసాము. బొబ్బర్లు అంటారు దీన్ని. బొబ్బర్లు ఇది కిచెన్ వేస్ట్లోనే మొలిసింది, అలాగే దాన్ని అలా పాకిచ్చినాం అనమాట. తర్వాత ఇక్కడ చిట్టు చిక్కుడు వేసాము. సోర, కాకర, బంతి చెట్టు, పాలినేషన్ గురించి బంతి చెట్లు పెట్టుకున్నాం. ఇక్కడ టమాటా, ఇది కూడా టమాటా, ఇది సోర. ఇక్కడ సోరపాదు వేసాము, చాలా బాగా వాకుతుంది. సోరకాయలు కూడా వచ్చినాయి అనమాట. దీంట్లో సోర వేసాము, కాకర వేసాము. అట్లాగే పాలినేషన్ కోసం బంతి చెట్లు కూడా వేసినాం అనమాట. ఈ పెద్ద కంటైనర్లో వేస్తే తీగ జాతులు చాలా బాగా వస్తాయని అలాగే 2 years నుంచి ఇలాగే వేస్తున్నాం అనమాట. తర్వాత ఇక్కడ కూడా సోరనే పెంచుతున్నాము. ఇది కూడా అలాంటిదే బాక్సు.
ఈ చిక్కుడు కూడా ఇట్లా పాకిస్తున్నాం అనమాట. ఈ డ్రమ్ములో వేసాం చిక్కుడు. ఇది వేరే రకం, ఇది వేరే రకం. ఇది వైట్ ఉంటుంది గింజలు, ఇది బ్లాక్ ఉంటాయి. ఇది వైట్, ఇది బ్లాక్ వచ్చేస్తుంది అనమాట. దీని పక్కనే అంజూరా పెట్టుకున్నాము. ఈ పెద్ద పార్ట్స్లో వేసినాం అనమాట, చాలా బాగా వస్తాయని. నాటి 2 years అయింది. పెద్ద కంటైనర్లు నాటాము అంజీరా మొక్క, చాలా బాగా వస్తుందన్నమాట గ్రోతింగ్ ఇట్లా అంతా. నేను కిచెన్ వేస్ట్ ఇంట్లోనే తయారు చేసుకుంటాను. మా ఇంట్లో కిచెన్ వేస్ట్ సరిపోదు, ఇన్ని చెట్లకు సరిపోవాలంటే సరిపోదు. అందుకని మేము బయట నుంచి కూడా కలెక్షన్ చేసుకొని దీంట్లో వేసుకుంటాము, ఈ డ్రమ్లో వేసుకుంటాము.
ఏమేమి వేస్తారు దీంట్లో?
అన్ని కూరగాయలు, అన్ని రకాల కూరగాయలు వేసేస్తాం అనమాట. పండ్లు దొరికినా కూరగాయలు దొరికినా ఏవైనా దీంట్లో వేస్తాము. బత్తాయి మొక్క ఈ డ్రమ్లో నాటాము. పెద్దది దాంట్లో అయితే చాలా బాగా వస్తుందని దీంట్లో నాటాము. ఇది పెట్టి 1 year అవుతుంది. దీని పక్కనే వాటర్ యాపిల్ చెట్టు పెట్టాము. దీన్ని పెట్టి 3 years అవుతుంది. ఈ 2 years నుంచి కాపు వస్తుంది. చాలా బాగుంటాయి కాయలు. ఇవి పెద్ద దాంట్లో పెట్టాము, 4 years అవుతుంది. ఈ కంటైనర్లో నేను కిచెన్ వేస్ట్ వేసినప్పుడు అలా మొక్క వచ్చింది, అలాగా పెద్దగా అయింది. మేము చింత కాయల కోసం కాదు కానీ దీన్ని చింత చిగురు వాడుకుంటే చాలా బాగుంటుంది అని చెప్పి దీన్ని అలాగే పెంచుకుంటున్నాము. చింత చిగురు అప్పుడప్పుడు 15 డేస్కి ఒకసారి, 1 మంత్కి ఒకసారి వస్తూ తీసుకుంటాం. ఇది కాయలు కూడా వచ్చింది. ఇది నిమ్మ చెట్టు. ఇది పెట్టి కూడా 3 years అవుతుంది. మాకు పెట్టినప్పటి నుంచి ఆ 6 months నుంచి కాయలు వస్తున్నాయి, బాగానే వస్తున్నాయి. ఇప్పటికైతే కాయలు ఒక 7-8 దాకా వస్తాయి వచ్చినప్పుడల్లా. దీనికి కొంచెం వర్మీ కంపోస్టు, కిచెన్ వేస్ట్ వేస్తూ ఉంటాను. కంటిన్యూ కాయలు వస్తూనే ఉంటాయి. ఇది నిమ్మ చెట్టు. ఇది మా ఊర్లో మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చెట్టు ఉండేది. అది చాలా పెద్ద కాయలు వచ్చేవి. దానికి నాకు నచ్చి నేను దాన్ని ఊరు వెళ్ళినప్పుడు గ్రాఫ్టింగ్ చేసి వచ్చిన. 3 months తర్వాత వెళ్ళి మళ్ళీ అది కట్ చేసుకొని వచ్చి మొక్క ఈ డ్రమ్ములో పెట్టాను. ఇప్పుడు కాయలు బాగా వస్తున్నాయి. ఎనీ టైం కాస్తాయి. దీనికి కొంచెం వర్మీ కంపోస్టు, కిచెన్ వేస్ట్ అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను. చాలా బాగా వస్తున్నాయి. ప్యాషన్ ఫ్రూట్ మొన్నే నాటాను, సీడ్స్ ద్వారా నాటాను. ఇది ఇక్కడ ఒకటి మడి తయారు చేసుకున్నాం మేము. అక్కడ నుంచి ఇక్కడ వరకు ఉంటుంది. అయితే ఈ మడిలో మేము చెట్టు చిక్కుడు, వంకాయ, టమాటా, గోంగూర, బెండకాయ అన్ని రకాలు దీంట్లో వేసాము. చాలా బాగా ఈల్డింగ్ వస్తుంది. అప్పుడప్పుడు దీంట్లో ఎరువులు, పశువుల ఎరువు వేస్తామన్నమాట. ఒకటేసారి వేస్తాము. దీంట్లో చాలా బాగా వస్తుంది. దీంట్లో బీర వేసాము. దీని తీగలు ఇటు కడితే అటు ఇటు అంతా పైకెక్కి పారిందనమాట. తీగలు వారుకుంటా ఇలా ఎక్కించాము. ఇక్కడ తాళ్ళు కట్టి ఇక్కడ బీరకాయలు కాస్తున్నవి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి బాగానే వస్తాయి, చాలా బాగా వస్తాయి. మేము తినలేము, వేరే వాళ్ళకు కూడా పంచుతాం, మాకు తెలిసిన వాళ్ళకు. తర్వాత ఇది మల్బరీ చెట్టు కూడా మొన్నే తీసుకొచ్చాను. ఇది సపోటా చెట్టు, మేము పెట్టి 4 years అవుతుంది. అప్పటి నుంచి ఇది కాయలు కాస్తూనే ఉంది. చాలా బాగా వస్తాయి, చాలా టేస్టీ కూడా ఉంటాయి దీని కాయలు. చిన్న చెట్టు అయినా చాలా వస్తాయి కాయలు దీనికి. దాంట్లో దీని డ్రమ్ములో పెద్ద పాటలో వేసాము దీన్ని.
చాలా బాగా పెరిగింది. ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ పెట్టాము ఈ డ్రమ్ములో. నేను ఇంకా పెద్ద పాటలో పెడదాం అనుకున్నా కానీ ఇది ఇంత పెరుగుతుందని నాకు తెలియదు. అలాగా ఈ పాటలో పెట్టాను. ఇక్కడ ఇది చాలా బాగా పెరుగుతుంది. మాకు 1.5 పెట్టి 3 ఇయర్స్ అవుతుంది. 1.5 ఇయర్ నుంచి పండ్లు ఇస్తూనే ఉంది మాకు. చాలా బాగా వస్తాయి పండ్లు, చాలా బాగా టేస్టీగా ఉంటాయి పండ్లు కూడా. ఇక్కడ మొగ్గలు వచ్చినాయి, ఇక్కడ కాయలు ఉన్నాయి, మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి మొగ్గలు. అది కంటిన్యూ ఇంకా వస్తూనే ఉంటుంది. మనం ఎరువు కంపోస్టు అవి ఇవి ఇస్తుంటే చాలా బాగా వస్తుంటుంది. ఇది కిచెన్ కంపోస్ట్లో వచ్చిన దోసకాయ. నేను కిచెన్ వేస్ట్ వేస్తే ఇక్కడ ఉంది దీని పాదు. ఇక్కడ నుంచి దీని చెట్టు మీదకి ఇక్కడ కాయ కాసింది. ఇంతకుముందు కూడా 2 కాయలు తెంపినాం, ఇప్పుడు ఇంకో 4 తయారవుతున్నాయి. అందరూ ఇలా టెరెస్ గార్డెనింగ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. జీరో ఇన్వెస్ట్మెంట్తో కూడా మనం చేసుకోవచ్చు.
మిద్దె తోట సాగులో మంచి దిగుబడులను సాధించేలా కిచెన్ వేస్ట్ వినియోగిస్తున్నామని చెబుతున్నారు. ఇందుకోసం మార్కెట్లో పాడైపోయిన కూరగాయలను, పండ్లను కూడా తీసుకొచ్చి ఎక్కువ మొత్తంలో పంటలకు ఎరువుగా అందిస్తున్నామంటున్నారు సత్యారెడ్డి.
మా మిద్దె తోట ఇంత మంచిగా రావటానికి, కూరగాయలు, పండ్లు కానీ పూల మొక్కలు కానీ ఇంత మంచిగా రావటానికి మెయిన్ కారణం ఇది. దీంట్లో వచ్చేసి కిచెన్ వేస్ట్ వేస్తాము. కిచెన్ వేస్ట్ మా ఇంట్లోదే కాకుండా బయట నుంచి కూడా తెచ్చి వేస్తాము. బయట కూరగాయలు కానీ కూరగాయల షాపులు అవి ఉంటాయి కదా, వాళ్ళ దగ్గర వేస్టేజ్ అంతా కలెక్షన్ చేసుకొచ్చి దీంట్లో వేస్తాము. దీంట్లో వేసిన తర్వాత దాంట్లో ఉన్న కూరగాయలలో ఉన్న నీరు అనేది కిందికి కారుతుంది. ఆ కారినప్పుడు ఇక్కడ ఇట్లా పెడతాం అనమాట. ఇక్కడ కట్ చేసి పెడతాం. ఇది ఎప్పుడన్నా మొత్తం కుళ్ళిపోయినాక తీసుకోవడానికి కింద హోల్స్ చేసింది నీరు కారటానికి. ఈ దీంట్లో కారింది వాటర్లో వేసి ఈ చెట్లకు అన్నిటికీ ఇస్తుంటాము. దానివల్ల కూడా బాగా గ్రోతింగ్ కానీ మంచిగా చెట్లు కానీ మంచిగా వస్తాయి. ఈ కిచెన్ వేస్ట్ మా ఇంట్లోదే కాకుండా మా ఇంట్లో కూడా కలెక్షన్ చేస్తాము. మా ఇంట్లోదే కాకుండా బయట మార్కెట్లో కూడా తెచ్చి వేస్తాము. కొద్ది రోజుల తర్వాత నీరు అంతా కిందికి అయిపోయిన తర్వాత ఇది మొత్తం డ్రై అవుతుంది. డ్రై అయిన తర్వాత దీన్ని మొత్తం పొడిగా చేసి అన్ని చెట్లకు పెడుతుంటాము. వాటర్ను దీంట్లో పడిన తర్వాత, ఇది నిండిన తర్వాత దీన్ని ఒక వాటర్ మనం ఏదైతే చెట్లకు అన్ని వస్తుందో దాంట్లో కలుపుకొని అన్ని చెట్లకు వాటర్తో పాటు ఇది ఇస్తామన్నమాట. ఇది వచ్చేసి బనానా ఫర్టిలైజర్. ఇది ఒక 4 డజన్ల బాగా పండిన అరటి పండ్లు, ఒక 4 కేజీల బెల్లము తీసుకొని ఇట్లా అన్నీ ఒక దాంట్లో వేసి మిక్స్ చేసి పెట్టి ఒక 15 డేస్ తర్వాత దీన్ని చెట్లకు ఇస్తే చెట్లు మంచి గ్రోత్ కానీ పూలు కానీ కాయలు కానీ పండ్లు కానీ మంచిగా వస్తాయి.
టెర్రస్ పై పంటల సాగు చేస్తున్న క్రమంలో సాగుకు అవసరమయ్యే అతి బరువుగా ఉండే వస్తువులను లిఫ్ట్ లేకుండా పైకి తీసుకురావటం చాలా కష్టమైన పనే. అలాంటి సమస్యకు చెక్ పెట్టేందుకు తమ మిద్దెపైనే ఓ ప్రత్యేక నిర్మాణాన్ని చేసుకున్నారు. ఈ మినీ క్రేన్ సహాయంతో మిద్దె తోటకు కావాల్సిన వస్తువులను టెర్రస్ పైకి తీసుకురావటం సులభమవుతోందని మిద్దె తోట సాగుదారు సత్యారెడ్డి అంటున్నారు.
చాలామంది Terrace Garden వాళ్ళు కింది నుంచి పైకి మెటీరియల్ తీసుకోలేక చాలా ఇబ్బంది పడుతుంటారు. దాని గురించి మాది థర్డ్ ఫ్లోర్లో ఉంది కాబట్టి మేము ఒక చిన్న క్రేన్ అరేంజ్ చేసుకున్నాము. కింద ఏదన్నా గార్డెన్కి సంబంధించిన సామాను ఉంటే పైకి లాక్కోవటానికి ఒక క్రేన్ అరేంజ్ చేసుకున్నాము. ఇప్పుడు కింద కంపోస్ట్ బ్యాగ్ ఉంది, దాన్ని పైకి లాక్కుంటాము. చూడండి ఒకసారి.
ఇంకా కొంచెం ఈరోజే కంపోస్ట్ బ్యాగ్ తెచ్చుకున్నాము, కింద 25 kg. దాన్ని పైకి తీసుకురావడానికి ఇది కిందికి ఇడుస్తున్నాము. దీన్ని ఒకసారి చూడండి. కంపోస్ట్ బ్యాగ్ కింద ఇడిచిన బుట్టిలో పెట్టాము, దాన్ని పైకి లాగుతున్నాము. మెటీరియల్ పైకి తీసుకోవాలనుకుంటే మాకు చాలా ఈజీగా ఉంది. ఇది ఆన్ ఆఫ్ బటన్, ఇది రిమోట్తో పనిచేస్తుంది. ఇది చేసేటప్పుడే దీన్ని ఇక్కడ గోడలో పెట్టుకున్నాము. ఇక్కడ ఫేస్ వదిలిపెట్టి ఇట్లా క్రేన్ పైనుంచి లాక్కున్న తర్వాత దీన్ని ఇట్లా లోపలికి తీసుకుంటాము. దీనివల్ల మాకు మెటీరియల్ ఏదైనా పైకి తీసుకోవాలనుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. కింది నుంచి ఏదైనా మెటీరియల్ పైకి తీసుకోవాలంటే మాకు ఈజీగా ఉంటుంది.
My name is Sahini. నాకు చెట్లు అంటే చాలా ఇష్టం. వెజిటేబుల్స్, ఫ్రూట్స్, లీఫ్ కర్రీస్ అవన్నీ మేమే పండించుకుంటాం. మార్కెట్లో దొరికేవన్నీ మేము పండించే దానిలో కెమికల్స్ వాడం, న్యాచురల్గా పండిస్తాం.
ఇది ఒక మోడల్ అనమాట. ఇది ఒక పైలట్ చెక్క, ఇది పైలట్ స్టాండ్. ఇది ఈ స్టాండ్ను తెచ్చి సైడ్లకు కొన్ని వుడ్ చెక్కలతోటి స్టైళ్ళకు ఫిట్ చేసి దీన్ని ఒక బాక్స్ లాగా తయారు చేశాము. ఇది వచ్చేసి 4x4 size ఉంటుంది. లెంత్ వచ్చేసి మట్టి ఉన్న లెంత్ ఒక ఫీట్న్నర ఉంటుంది. ఇది దాంట్లో 10 ఇంచుల వరకు మట్టి పోసి దీనికి సోర మొక్క వేసాము. ఇది తార్పాలిన్ అనమాట. బండ్లకు యూజ్ చేసే తార్పాలిన్ ఇది. ఇది మా దగ్గరనే ఉన్నది, వేస్ట్ దాంట్లో దొరికిన తార్పాలు. దీన్ని తెచ్చి ఇలా తయారు చేసాము. ఇది తయారు చేసి మినిమం 4 years అయింది. ఇది 4 years అయింది తయారయ్యి. దీంట్లో ఈ ఇయర్ సోరా చెట్టు వేసాము. దీంట్లో బీరకాయలు కూడా వేసాము. దీంట్లో బీర చెట్టు కూడా వేసాము. ఇది బాగా వస్తుంది, మంచి గ్రోత్ వస్తుంది. ఇది చిన్న సైజు బాక్స్. ఇది ఈ ఇయరే తయారు చేసాము. ఇది కొంచెం స్టాండర్డ్గా ఉంటుందని సైడ్లకు మంచి మందం వుడ్డు ఇచ్చి తయారు చేసాము. ఈ చెక్కలు మామూలుగానే ఈ మందం వుడ్డు ఇచ్చాము. ఇది ఇంకా కొంచెం స్టాండర్డ్గా చాలా రోజులు ఉంటుందని. ఇది కొంచెం చిన్నగా సైజు ఉంటుంది, గ్రోత్ ఎక్కువ ఉంటుంది. ఏదైనా పెద్ద మొక్కలు వేయాలని చేసాం దీన్ని. ఈసారి వచ్చేసి కాకర వేసాం దీంట్లో. ఈ మొక్క వచ్చేసి టేబుల్ రోజెస్ ఇది. ఇది వచ్చేసి వాటర్ బాటిల్. ఇది వాటర్ బాటిల్. ఇది వచ్చేసి పైప్ అనమాట. కన్స్ట్రక్షన్లో వాడే పైప్, ఇండ్లోకి వాడేది. దీనికి మొత్తం హోల్స్ చేసాము. హోల్స్ చేసి దాంట్లో పెట్టే మొక్కలు. తర్వాత దీనికి ఇంకో పైన లోపల ఒక పైప్ పెట్టాల్సి వస్తుంది. ఈ పైపు కూడా మధ్యలో మధ్యలో హోల్స్ చేసి పెడితే ఇక్కడ మధ్య వాటర్ రావాలి కదా మట్టికి, దీంట్లో వాటర్ వస్తే ఇది నిండి ఇక్కడ మొత్తం కింద నుంచి పై దాకా వాటర్ సప్లై అవుతుంది అనమాట. దానికోసం మధ్యలో కూడా ఒక పైపు తీసుకోవాల్సి వస్తుంది. పిల్లర్ ఇది. దీని మీద ఒక బాక్స్ డ్రమ్ అనమాట. 200 లీటర్ డ్రమ్ము, ఖరాబ్ అయిన డ్రమ్ములు తెచ్చుకొని కట్ చేసుకుని ఇలా పెట్టాము. ఈ డ్రమ్ములో డ్రాగన్ ఫ్రూట్స్, ఇది డ్రాగన్ ఫ్రూట్స్ వేసి దీనికి సపోర్ట్లు, పైపులు కూడా సపోర్ట్ ఇచ్చాము. తర్వాత ఇది వచ్చేసి ప్లాస్టిక్ జాలి ఇది. అయితే ఇక్కడ నుంచి అట్లా పైనుంచి అట్లా తిరగాలని చెప్పి ఈ స్టాండ్ అరేంజ్ చేసాము దీనికి. తర్వాత ఇది ఒక 1 year అయింది చేసి ఇది.
తర్వాత ఇదే పైపులు అట్లే కంటిన్యూ చేసి అక్కడ దాకా స్టాండ్ లాగా చేసాము దీన్ని. దీన్ని 4 years అయింది వేసి. ఇప్పుడు 1 year నుంచి కాయలు వస్తూనే ఉన్నాయి. ఇక ఇప్పుడు చూడండి బాగా పూత అది వస్తుంది, కాయలు వస్తుంది, నిండా పూత పట్టింది. దీనికి బాగా వర్మి కంపోస్ట్ ఇస్తాము, మట్టి ఎర్రమట్టి అప్పుడప్పుడు కలుపుతుంటాము. ఎప్పుడు దీంట్లో కలుపుతూ ఉంటాం అనమాట, వేరే ఏమీ రాకుండా కలుపుతూ ఉండి దీనికి వర్మి కంపోస్ట్ అవి ఇస్తుంటాము. అందుకే ఇది ఇంత గ్రోత్గా ఇంత బాగుంది. ఈ 1 ఇయర్లో 2 times కాపు వస్తుంది. ఇది ఇప్పుడు పూత ఉంది, ఇంకో 1.5 మంత్ అట్లా కాయలు వస్తాయి అనమాట దీనికి. దీనికి కూడా పందిరి కావాలి కాబట్టి ఇవి కూడా ప్లాస్టిక్ పైపులతోటే వేసాము, అడ్డం పైపులు వేసాము. ఆ గోడకు కొంచెం మొలలు వేసి నిలబెట్టి ఇట్లా వేసాము. ఇది కూడా ఇంకా అడ్డం పందిరి కట్టాము. ఇవి కూడా ఇంకా కొబ్బరి తాళ్ళతోటే కట్టాము. దీనికి ఏమీ లేదు, స్క్రూలు ఏం ఫిట్ చేయలేదు, కొబ్బరి తాళ్ళతోటే కట్టి ఇట్లా ఈ నుంచి ఆడ దాకా పొడవుగా పందిరి వేసాము. ఇవి సోరకాయకు దానికి కంపల్సరీ పందిరి కావాలి కాబట్టి వేసినాం అనమాట. ఇది వచ్చేసి పైపులతో తయారు చేసిన ఒక స్టాండ్. ఇవి వచ్చేసి ఆయిల్ క్యాన్స్ అనమాట. ఇవి ఆయిల్ క్యాన్స్ డిజైన్ చేసాము. ఇవి పైపులు ఇది ఇట్లా డిజైన్ చేసి దీంట్లో పూల మొక్కలు అవి వేయాలని పెట్టామన్నమాట. ఇది వచ్చేసి బాటిల్, వాటర్ బాటిల్. ఇది వాటర్ బాటిల్ కట్ చేసి ఈ మొక్క వేసాము. ఇది కాగితం పూలు అంటారు దీన్ని. ఇది వచ్చేసి స్వీట్ పొటాటో. ఈ థర్మకోల బాక్స్లో వచ్చేసాము. మామూలుగా స్వీట్ పొటాటో ఎవరు రాదు అని చెప్తారు, కాకపోతే దీంట్లో బాగా వస్తుంది స్వీట్ పొటాటో. దీన్ని చాలా రోజులు ఉంచాలి, 6 మంత్ తర్వాత ఉంచితే మన ఆలుగడ్డల కంటే మందం బాగా వస్తుంది స్వీట్ పొటాటో ఇది.
ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం HMTV Agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి Nelathalli కార్యక్రమం. నమస్తే.